హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. Sankranti పండుగ అయితే అయిపోయింది కదా, మళ్ళీ మార్కెట్కి అయితే చాలా తక్కువ కోడిపుంజులు అయితే వచ్చాయి. కానీ పందెంలో గెలిచినటువంటి కోడిపుంజులను అయితే తీసుకొని వచ్చారు మార్కెట్కి అయితే. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఎర్రకక్కరేగ అయితే మనకి చెప్పడం జరిగింది. దీని హైటు ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది, మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు బ్రదర్ అయితే. దీని ధర వచ్చేసి తొమ్మిది వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. కోడిపుంజు అయితే చాలా బాగుంది, వన్ టైం విన్నర్ అని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందనమాట మనకైతే. దీంతోపాటు ఈ కోడిపుంజు అయితే బ్రదర్ కొనుగోలు చేసినట్లుగా అయితే చెప్పారు. కోడి డాగ్ వస్తుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని రంగు అయితే ఇది హైట్ వచ్చేసి ఇరవై నాలుగు దగ్గరగా ఉంటుందని అయితే చెప్పారు. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. సంవత్సరంన్నర వయసు కలిగినటువంటి కోడిపుంజు అనమాట. దీన్ని బ్రదరు ఏడు వేలకైతే కొనుగోలు చేసినట్లుగా చెప్పారు. కోడిపుంజు అయితే చాలా బాగుందన్నమాట. పండగ అయిపోవడంతో చాలా తక్కువ కోడిపుంజులు అయితే మార్కెట్కి తీసుకొని వచ్చారు.
ఈ రెండు వారాలు ఏం తీసుకోమాకు.
ఇప్పుడు చూస్తున్న ఈ పుంజు రంగు వచ్చేసి మనకి పండు డాగ్ వస్తుందని అయితే చెప్పారు.
నువ్వు తీసుకుంటే మాత్రం నీకే రోగం, నీ ఫేస్ చూసుకోలేదు.
అలాగే కోడి రసం కూడా అని అయితే అంటున్నారు బ్రదర్ అయితే.
ఎందుకంటే ఈ మంత్ మనకి రోగాలు ఎక్కువ వస్తాయి.
దీని హైట్ అనేది ఇరవై ఒకటి లోపే అయితే ఉంటుంది.
పండగ అయిపోయిన తర్వాత ఇంకా వస్తాయి.
ఇది ఓన్లీ బ్రీడింగ్ పర్పస్ అయితే పనికొస్తుందని అయితే చెప్పారు.
ఆ.
ఒక కన్ను అయితే లేదు కోడిపుంజుకి. దీని ధర అయితే బ్రదర్ మనకి ఆరు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది మార్కెట్లో. పుంజు అయితే చాలా బాగుంది, చాలా గట్టి బాడీ ఉన్నటువంటి కోడిపుంజు ఇదైతే. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి నెమలిగా అయితే చెప్పడం జరిగింది బ్రదర్ అయితే. దీని హైట్ అనేది ఇరవై రెండు పైన అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉండొచ్చు అని అయితే చెప్తున్నారు. పద్నాలుగు నెలలు వయసు కలిగినటువంటి కోడిపుంజు అనమాట ఇదైతే. దీని ధర అయితే బ్రదర్ మనకి పదకొండు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది మార్కెట్లో. సో ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే ఉండదు, మాట్లాడైతే తీసుకోవచ్చు. చాలామంది కోడి పండక్కి ఎవరైతే కోళ్ళని యూజ్ చేయలేదో వాటిని అయితే తీసుకొని వచ్చారు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కోడి డాగ్ అయితే చెప్పారు. కోడి రసంగా కూడా అయితే రావచ్చు కోడి పుంజు అయితే. దీని హైట్ అనేది ఇరవై రెండు పైన అయితే ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. మంచి గట్టి బాడీ కలిగినటువంటి కోడి పుంజు ఇదైతే. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి మార్కెట్లో అయితే పదివేల రూపాయలకి అయితే చెప్పారు. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. పుంజు క్వాలిటీ అయితే చాలా బాగుందన్నమాట. కోడి పుంజుని అయితే చూసుకోవచ్చు, చాలా మంచి పుంజు ఇదైతే. అదేవిధంగా చాలా కోడి పుంజులన్నీ కూడా పండక్కి వేయటంతో చాలా తక్కువ మంది అయితే వచ్చారు. ఈ పుంజు వచ్చేసి మనకి అబ్రాజ్గా అయితే చెప్పడం జరిగింది. దీని హైట్ అనేది ఇరవై మూడు పైన అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. ఈ కోడి పుంజు వచ్చేసి వన్ టైం విన్నర్గా కూడా బ్రదర్ అయితే చెప్పారు మార్కెట్లో అయితే. మొత్తం ఎయిటీ కేక్ అయితే ఒక వన్ టైం విన్నర్ అని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి మనకి ఇరవై వేల రూపాయలకి అయితే చెప్పారు బ్రదర్ అయితే. పుంజు అయితే ఫుల్ కండిషన్లో అయితే ఉంది కోడి పుంజు అయితే.
ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కోడి రసంగానైతే బ్రదరు చెప్పడం జరిగిందనమాట. కోడి పుంజు అయితే చాలా బాగుంది. ఈ కోడి పుంజు అయితే దీని హైటు ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడున్నర కేజీల పైన బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందనమాట. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి మార్కెట్లో పదివేల రూపాయలుగా చెప్పడం అయితే జరిగింది. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కోడిపుంజుని అయితే చూసుకోవచ్చు, చాలా బాగుందన్నమాట ఈ కోడిపుంజు అయితే. తీసుకొచ్చిన కోడిపుంజులన్నీ కూడా వన్ టైం విన్నర్లాగానే అయితే బ్రదర్స్ అయితే చెప్పడం జరుగుతుంది. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి ఎర్ర బ్రాస్గా అయితే చెప్పారు బ్రదరు. దీని హైట్ అనేది ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు. సంవత్సరంన్నర వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర అయితే మార్కెట్లో తొమ్మిది వేల రూపాయలకి అయితే చెప్పారంట. బ్రదర్ దీన్ని ఫైనల్గా ఎనిమిది వేల రూపాయలకి అయితే కొనుగోలు చేయడం జరిగింది. కోడిపుంజు అయితే చాలా బాగుందన్నమాట. ఫుల్ రిచ్ వాటం అయితే కనిపిస్తుంది కోడిపుంజుకి అయితే. డబుల్ బాడీ అయితే కాదు కోడిపుంజు, కానీ పుంజు క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇలాంటి పుంజులు అయితే చాలా తీసుకొని అయితే వచ్చారు మార్కెట్కి. తక్కువ కోడి పుంజులే వచ్చినా చాలా మంచి కోడి పుంజులను అయితే తీసుకొచ్చారు. ఈ పుంజు రంగు వచ్చేసి రసంగా అయితే చెప్పారు. దీని హైట్ ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి తొమ్మిది వేల రూపాయలుగానే అయితే బ్రదర్ చెప్పడం జరిగింది మార్కెట్లో అయితే. ఈ పుంజు రంగు వచ్చేసి అబ్రాస్గా అయితే చెప్పారు. హైట్ అనేది ఇరవై రెండు లోపు అయితే ఉంటుంది. ఈ పండగకైతే రెండు సార్లు విన్ అయిందని అయితే చెప్తున్నారు బ్రదర్ అయితే. చిన్న స్క్రాచ్ కూడా అయితే లేదు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఐదున్నర వెయ్యికి అయితే చెప్పడం జరిగింది. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. పుంజు అయితే చాలా బాగుంది. చిన్న దెబ్బ కూడా అయితే లేదు కోడి పుంజుకి అయితే. రెడీ టు యూజ్ అనమాట కోడి పుంజు. అన్నీ కూడా వన్ టైం విన్నర్లనే అయితే చెప్తూ ఉన్నారు మార్కెట్కి తీసుకొచ్చిన కోడి పుంజులన్నింటినీ కూడా. మార్కెట్లో ఒకవేళ తీసుకోవాలి అంటే మాత్రం వీడియోస్ ఉంటే మాత్రం ఫైటింగ్ వీడియో చూసి అయితే తీసుకోవాలి. ఈ పుంజు రంగు వచ్చేసి బ్రదర్ అయితే కాకిడాగ్ అయితే చెప్తున్నారు. దీని హైట్ అనేది ఇరవై ఒకటి పైన అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఐదున్నర వెయ్యి అయితే చెప్పడం జరిగింది. పుంజు అయితే చాలా బాగుందన్నమాట. రెడీ టు కండిషన్ ఇది కూడా కోడి పుంజు అయితే.
కోడి తేడా ఏం లేదు.
ఈ పుంజు రంగు వచ్చేసి బ్రదర్ మనకి కాకిడాగ్ అయితే చెప్పడం జరిగింది. దీని హైట్ అనేది ఇరవై మూడు పైన అయితే ఉంటుంది. దీని బరువు వచ్చేసి నాలుగు కేజీల వరకు ఉంటుందని అయితే చెప్తున్నారు. పదహారు నెలలు వయసు కలిగినటువంటి కోడిపుంజు ఇదైతే. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి పదిహేను వేల రూపాయలకి అయితే చెప్తున్నారు. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కోడిపుంజు అయితే చాలా బాగుంది ఇది కూడా అయితే.
చాలా తక్కువ కోడి పుంజులే వచ్చినా కూడా మంచి కోడి పుంజులను అయితే తీసుకొని వచ్చారు. ఈ కోడి పుంజుల్లో కొన్ని అయితే ఆల్రెడీ పందెం పొడిచినవి ఉన్నాయి. అదేవిధంగా పందెం లేకుండా ఉన్నటువంటి కోళ్ళు కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ఒరిజినల్ కోడి కాకి అయితే చెప్పడం జరిగింది. హైట్ అనేది ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. ఫుల్ టైట్ బాడీ అన్నమాట. నాలుగు కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి పన్నెండు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. కోడిపుంజుని అయితే చూసుకోవచ్చు, చాలా బాగుందన్నమాట కోడిపుంజు అయితే. ఈ ధరల్లో అయితే కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. పుంజు క్వాలిటీలు అయితే చాలా బాగున్నాయి తీసుకొచ్చిన కోడిపుంజులు అన్నీ కూడా. బాబాయ్ అయితే ఈ ఒక్క కోడిపుంజుని అయితే తీసుకొని వచ్చారు. ఫస్ట్ టైం మనకు ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు చూస్తున్న ఈ పుంజు రంగు వచ్చేసి పసుమగల సీతువాగా అయితే చెప్పడం జరిగింది బ్రదర్ అయితే. హైటు ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. కోడికైతే కొంత బలం అయితే తక్కువగా ఉంది. సంవత్సరంన్నర పైనే వయసు కలిగినటువంటి కోడిపుంజు ఇదైతే. దీని ధర వచ్చేసి బ్రదరు తొమ్మిది వేల రూపాయలకైతే చెప్పారు. కోడిపుంజు అయితే చాలా బాగుందన్నమాట. ఫుల్ యాక్టివ్గా అయితే ఉంది కోడిపుంజు. కానీ బలం పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది కోడిపుంజుకైతే. చూడొచ్చు కోడిపుంజుని క్లియర్గా మీకే అర్థమవుతుంది కోడిపుంజుని చూస్తే. ఇది వచ్చేసి చాలా చిన్న కోడిపుంజు అనమాట. చిట్టుమల్లు వన్ టైం విన్నర్ అంట ఇదైతే. చాలా బాగుంది కోడిపుంజు అయితే. దీని ధర వచ్చేసి బాబాయ్ మనకి మార్కెట్లో పదహారు వందల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. వన్ టైం విన్నరు ఇదైతే. దగ్గర దగ్గరగా ఒక అర్ధ గంట పైన అయితే పోరాడిందని అయితే చెప్తున్నారు బ్రదర్ అయితే. ఇంకా దానికైతే మరకలు అలాగే ఉన్నాయి. ఈ పుంజు రంగు వచ్చేసి రసంగా అయితే చెప్పారు. దీని హైట్ అనేది ఇరవై రెండు పైన అయితే ఉంటుంది. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర వరకు అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. మూడున్నర కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో బ్రదర్ అయితే మనకి ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కోడిపుంజు అయితే చాలా బాగుంది ఈ కోడిపుంజు అయితే.
మీరు ఎక్కడైనా ఉండేది?
ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కాకిడాగ్గానే అయితే చెప్పడం జరిగింది.
ఏ వారం కూడా రారు.
హైట్ అనేది ఇరవై మూడు వరకు అయితే ఉంటుంది.
రారు రారు బాబాయ్. నెల పోయినాకే వాళ్ళు గోళ్ళు కోసుకోవాలి, తోలుకొని తెచ్చుకోవాలిగా.
దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర పైనే ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకైతే పదకొండు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కోడిపుంజు అయితే చూసుకోవచ్చు, తెల్ల కన్ను కలిగినటువంటి కోడిపుంజు ఇదైతే. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి రసంగి అయితే చెప్పారు. చాలా మంచి క్వాలిటీ కలిగినటువంటి రసంగి ఇదైతే. మంచి మెటవాటం పుంజు అని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. మంచి బ్లడ్ లైన్లోని కోడిపుంజు, ఫుల్ టైట్ బాడీ ఉందన్నమాట కోడిపుంజుకి అయితే. హైట్ అనేది ఇరవై రెండు పైన అయితే ఉంటుంది. నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి పదివేల రూపాయలకి అయితే చెప్పారు. Thanks.